అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం మకర రాశి వారికి ఆగస్ట్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల ఫలితాలను తెలుసుకుందాం. ఈ రోజుల్లో మీ జీవితంలో వచ్చే మార్పులు, అవకాశాలు, అలాగే సవాళ్లు ఏవో చాలా స్పష్టంగా తెలియజేస్తాను. ఈ ఫలాలు మీ హృదయానికి తాకేలా, భావోద్వేగానికి దగ్గరగా ఉండేలా చెప్పబోతున్నాను. అందువల్ల తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. దయచేసి మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. భక్తితో Lord Vishnu అని కామెంట్ చేయండి. మరి ఆలస్యం చెయ్యకుండా మకర రాశి వారి ఫలాలు చూద్దాం.
సహనం మరియు కష్టాలు. ఈ నాలుగు రోజులలో మకర రాశివారికి సహనమనేది ఒక మహావస్త్రంలా కప్పుకునే అవసరం ఉంది. మనిషి జీవితంలో ప్రతి క్షణం మనిషి శక్తిని పరీక్షించే కాలాలు వస్తాయి. ఈ రోజుల్లో మీరు ఎదుర్కొనే పరిస్థితులు మీ హృదయాన్ని తాకే కఠిన సత్యాలను మీ ముందు నిలబెడతాయి. మీ కృషి ఎంత నిజాయితీగా చేసినా వెంటనే ఫలితాలు రాకపోవచ్చు. ఇది ఒక పరీక్షకాలం. దేవుడు మీ ఆత్మబలాన్ని చూడాలనుకుంటున్న సమయం. ఉదయం లేచిన క్షణం నుంచే మీరు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవచ్చు. ఉదాహరణకు, మీరు ఒక పని మొదలుపెట్టినప్పుడు చిన్న ఆటంకం రావచ్చు, ఎవరో సహకరించకపోవచ్చు, మీ లోపలి మనస్సు ఆగ్రహంతో నిండిపోవచ్చు. ఇదే సమయం మీరు కోపాన్ని నియంత్రించగలరా లేదా అన్నది పరీక్షించబడుతుంది. మీరే మౌనం వహిస్తే, మీరే సహనాన్ని ధరించుకుంటే ఆ సమయానికి మీరు విజేత. సహనమంటే కేవలం తట్టుకోవడం కాదు, అది ఒక శక్తి. అదే శక్తిని ఈ నాలుగు రోజుల్లో మీరు చూపించాలి. సమాజంలో లేదా కుటుంబంలో మీకు కొంతమంది అవమానం చేయవచ్చు. వారికి మీరు చేసిన మంచి కనిపించకపోవచ్చు. కానీ మీరే గుర్తుంచుకోండి, మీరు ఎవరో తెలుసుకోవడమే నిజమైన శక్తి. ప్రపంచం మిమ్మల్ని తాత్కాలికంగా తప్పుగా చూడవచ్చు, కానీ దైవదృష్టిలో మీరు సరైన మార్గంలో ఉన్నారు. ఈ సమయంలో మీరు ఓర్పుతో, శాంతితో ఉండాలి. మీరే మీలోకి చూసుకోవాలి, ఈ కష్టాల వెనుక ఉన్న దైవ సంకేతం ఏమిటి అని ఆలోచించాలి. ప్రతి ఆటంకం ఒక పాఠం, ప్రతి అవమానం ఒక ఆత్మశక్తి పరీక్ష, ప్రతి వంచన ఒక కొత్త మార్గానికి దారి. ఈ రోజుల్లో ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి. మీరు వెయ్యిసార్లు పడిపోయినా వెయ్యి ఒకసారి లేచే శక్తి మకర రాశి వారికి ఉంది. ఆటుపోట్లు మరియు అవమానాలు. ఈ కాలంలో మీరు చేసిన పనులకు సరైన గుర్తింపు రాకపోవచ్చు.
ఒక విద్యార్థి ఎంతో చదివినా పరీక్షలో మార్కులు రావని పరిస్థితి, ఒక ఉద్యోగి ఎంతో శ్రమ చేసినా యజమాని ప్రశంసించని పరిస్థితి, ఒక వ్యాపారి కష్టపడి వ్యాపారం నడిపినా లాభం రాకపోవడం, ఇలాంటివి ఈ రోజుల్లో ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఇది మీ మనోధైర్యానికి ఒక పెద్ద పరీక్ష. మీరు చేసిన మంచి పనిని ఎందుకు ఎవరూ చూడరని మనసు బాధపడుతుంది. కానీ ఇక్కడే ఒక సత్యం దాగి ఉంది. ఈ అవమానం నిజానికి మీ శక్తిని పెంచడానికి దేవుడు పంపిన పాఠం. ఒక చెట్టును కత్తిరించిన వేర్లు బలంగా ఉంటే అది మళ్లీ మొలుస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని విమర్శించేవారున్నా, మిమ్మల్ని అణగదొక్కేవారున్నా మీరు అంతర్గతంగా బలంగా ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. ఈ కాలంలో మీ గురించి కొన్ని తప్పు అభిప్రాయాలు వ్యాపించవచ్చు. స్నేహితులలో ఎవరో ఒకరు మీకు వెన్నుపోటు ఇవ్వవచ్చు. కుటుంబంలో ఎవరో మీను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో మీరు చేసే ఒక తప్పు వెంటనే ప్రతిస్పందించడం. అది చెయ్యకండి. విమర్శలు, అవమానాలు మనిషిని క్షణంపాటు బాధిస్తాయి. కాని మీరు మౌనం పాటిస్తే అదే విమర్శలు కాలక్రమేణా మీ విజయాన్ని చూపే సాక్ష్యాలు అవుతాయి. ఈ రోజుల్లో మీ శక్తి మాటలలో కాదు, మౌనంలో ఉంటుంది. మీ శక్తి ప్రతిస్పందనలో కాదు, సహనంలో ఉంటుంది. మిమ్మల్ని తప్పుగా చూసేవారు ఒకరోజు మీ నిజమైన విలువను గ్రహిస్తారు. గుర్తుంచుకోండి, అవమానం మీను తగ్గించడానికి రాదు, అది మీను పెంచడానికి వస్తుంది. అది ఒక అద్దంలాంటిది, మీలోని బలహీనతలను చూపిస్తుంది. అదే సమయంలో మీ ఆత్మశక్తిని గట్టిగా నిలబెడుతుంది. కుటుంబం మరియు సమాజంలో విభేదాలు. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో విభేదాలు రావచ్చు. తల్లిదండ్రులు, జీవితస్పాది, పిల్లలు ఎవరో ఒకరు మీను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది చిన్న విషయంలా మొదలవుతుందేమో కానీ పెద్ద వాదనగా మారవచ్చు. ఉదాహరణకు మీ ఇంట్లో ఒక చిన్న మాట, ఒక చిన్న అపార్థం పెద్ద గొడవగా మారవచ్చు. అదే సమయానికి మీరు మౌనం పాటించగలరా అన్నది పరీక్షించబడుతుంది. కుటుంబమంటే కేవలం రక్త సంబంధం కాదు, అది మనస్సుల సంబంధం. మనస్సులు కలవకపోతే సంబంధాలు కఠినమవుతాయి. ఈ రోజుల్లో మీరు పెద్దలను అర్థం చేసుకోవడానికి, చిన్నవారిని సమాధానపర్చడానికి ప్రయత్నించాలి.
సమాజంలో కూడా కొన్ని విభేదాలు రావచ్చు. మీరు సత్యం చెప్పినా ఇతరులు దాన్ని అంగీకరించకపోవచ్చు. మీ అభిప్రాయం సరిగానే ఉన్నా అందరూ దాన్ని తప్పుగా చూడవచ్చు. అలాంటి సందర్భంలో మీలో కోపం రగులుతుంది. కాని గుర్తుంచుకోండి, గొడవలు ఎప్పుడూ సత్యాన్ని చూపవు. మౌనం, సహనం, సమయం మాత్రమే సత్యాన్ని చూపుతాయి. సమాజం తాత్కాలికంగా మీను తప్పుగా చూడవచ్చు. కాని కాలం గడిచిన తర్వాత అదే సమాజం మీను ప్రశంసిస్తుంది. ఈ రోజుల్లో మీరు ఏ విభేదంలోనైనా శాంతితో వ్యవహరించండి. మీరు వాదన గెలిస్తే క్షణం సంతోషం. మీరు సహనం గెలిస్తే జీవితాంతం గౌరవం. ఈ కాలంలో మకర రాశి వారికి ఒక గట్టి పాఠం ఉంటుంది. సంబంధాలు గొడవలతో కాదు, సహనంతో నిలుస్తాయి. సమాజంలో గౌరవం వాదనలతో కాదు, మౌనంతో వస్తుంది.
ఆర్థిక ఇబ్బందులు. ఈ నాలుగు రోజుల్లో మకర రాశి వారికి ఆర్థిక విషయాలు ఒక పెద్ద పరీక్షలా మారే అవకాశముంది. డబ్బు విషయంలో అనుకోని ఖర్చులు రావచ్చు. కొంతకాలం నుండి ఎదురుచూస్తున్న లాభాలు ఆలస్యమవుతాయి. మీరు ఎంత కష్టపడినా డబ్బు నిలవకపోవడం మీ మనసులో ఒక భారంలా ఉంటుంది. కొంతమంది మకర రాశివారు అప్పుల భారం అనుభవించే పరిస్థితి ఏర్పడవచ్చు. మీరు ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవచ్చు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టినా వెంటనే లాభం రాకపోవచ్చు. ఉద్యోగస్తులకు జీతం ఆలస్యం కావచ్చు లేదా అదనపు ఖర్చులు పెరగవచ్చు. ఈ పరిస్థితి మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. కానీ ఇక్కడ ఒక దైవ సంకేతం దాగి ఉంది. ఈ ఇబ్బందులు మీలో డబ్బు విలువను అర్థం చేయిస్తాయి. డబ్బు అనేది కేవలం ఆర్థిక లావాదేవీ కాదు, అది దైవమిచ్చిన శక్తి. దానిని ఎక్కడ వినియోగించాలో, ఎక్కడ ఖర్చు చేయకూడదో ఈ రోజులు మిమ్మల్ని బోధిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు మనిషి ధైర్యం తక్కువ అవుతుంది. కానీ గుర్తుంచుకోండి, ప్రతి కష్టానికి వెనుక దైవం కొత్త మార్గం చూపిస్తుంది. మీకు ఇప్పటివరకు మూసుకుపోయిన తలుపు ఒక కొత్త దారిని తెరుస్తుంది. డబ్బు విషయంలో మీరు ఎదుర్కొంటున్న ఒత్తిడి రేపటి ఆర్థిక స్థిరత్వానికి పునాది అవుతుంది. మకర రాశివారికి ఒక ప్రత్యేక లక్షణం ఉంది. వారు సహనంతో, క్రమశిక్షణతో ముందుకు వెళతారు. అదే శక్తి ఈ ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి మీకు తోడ్పడుతుంది. మీరు ఖర్చులను తగ్గించుకోవడం, అవసరమయ్యే చోట మాత్రమే పెట్టుబడి పెట్టడం, అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా ఈ కాలాన్ని జయించగలుగుతారు. ఇది ఒక తాత్కాలిక పరిస్థితి మాత్రమే. దైవకరుణతో మీ ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. దైవం పంపించే ఐదు సంకేతాలు. జీవితంలో ప్రతి కష్టకాలం వెనుక దైవం కొన్ని సంకేతాలను పంపుతుంది. ఇవి మీకు దారి చూపే దీపాల్లాంటివి. మకర రాశివారు ఈ రోజుల్లో ఆ సంకేతాలను గమనించాల్సిన అవసరం ఉంది. మొదటి సంకేతం, అంతరంగ శాంతి. మీ చుట్టూ ఎంత సమస్యలు ఉన్నా మీలో ఒక ఆధ్యాత్మిక శాంతి పెరుగుతుంది. ఉదయం లేవగానే జపం చేయడం, ప్రార్థన చేయడం మీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. మీరు ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నా లోపల ఒక కాంతి మీకు ధైర్యమిస్తుంది. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు. జీవితం మొత్తం పెద్ద విజయాలపై ఆధారపడదు. చిన్న చిన్న సంతోషాలు, సాధారణ క్షణాలు మనసుకు నిజమైన సాంత్వన ఇస్తాయి. ఈ రోజుల్లో మీరు కుటుంబంతో గడిపే క్షణాలు, పిల్లలతో ఆడుకోవడం, ప్రకృతిలో నడవడం, ఇవన్నీ మీలో ఒక అద్భుత అనుభూతిని కలిగిస్తాయి. మీరు ఇంతవరకు గమనించని ఆనందాలు ఇప్పుడు మీ దారిలో కనిపిస్తాయి. మూడవ సంకేతం, అనుకోని సహాయం. మీరు చాలా కష్టపడుతూ ఒక మూలలో ఇరుక్కుపోయాను అనుకునే సమయానికి ఎవరో ఒకరు సహాయం చేస్తారు. అది ఆర్థిక సహాయం కావచ్చు, అది మాటలలో ధైర్యం కావచ్చు, అది ఒక మంచి అవకాశం కావచ్చు. దైవం ఎవరో ఒకరిని పంపి మీకు ఆశ్రయం కల్పిస్తుంది. ఈ సహాయం చిన్నదైనా మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. నాలుగవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఇంతవరకు మిమ్మల్ని బాధించిన ప్రతికూల వాతావరణం ఒక్కొక్కటిగా తగ్గిపోతుంది. మీరు అనుకున్నట్లు జరగని పనులు ఇప్పుడు మెల్లగా మారతాయి. ఇది వాతావరణం మారినట్టే ఉంటుంది. ఒక పొడవాటి రాత్రి తర్వాత ఉదయం వెలుగులు వచ్చేటట్టుగా మీ జీవితం కొత్త మార్గంలో నడుస్తుంది. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. మీ భవిష్యత్తులో కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ఇది ఒక బంగారు కాలానికి మొదటి అడుగు. ఇంతవరకు మిన్ను అడ్డుకున్న కష్టాలు క్రమంగా తొలగిపోతాయి. దైవం మీకు ఇచ్చిన కరుణ మీ జీవితాన్ని సంతోషభరితంగా మారుస్తుంది. ఇది ఒక కొత్త అధ్యాయం మొదలు. వ్యక్తిత్వం. మకర రాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకం. వారికి సహనం, క్రమశిక్షణ, కృషి, బాధ్యత అనేవి సహజ లక్షణాలు. ఒకసారి ఏ పని చెయ్యాలని నిర్ణయించుకుంటే చివరి వరకు దానిని పూర్తి చేయడానికి శ్రమిస్తారు. వారు కష్టాన్ని భయపడరు. ఆ కష్టమే వారి జీవితంలో విజయానికి మూలమవుతుంది. మంచి లక్షణాలు: సహనం, కష్టాలు వచ్చినప్పుడు కూడా ఓర్పుతో ఎదుర్కోవడం. కృషి, విజయం కోసం నిరంతరం శ్రమించగలగడం. క్రమశిక్షణ, తమ లక్ష్యాన్ని సాధించడానికి పట్టుదలగా ఉండడం. బాధ్యత, కుటుంబం, సమాజం పట్ల తమ కర్తవ్యాన్ని నిబద్ధతతో నిర్వర్తించడం. చెడులు, దూరదృష్టి లేకపోవడం. కొన్నిసార్లు పెద్ద చిత్రాన్ని చూడకుండా చిన్న విషయాలపైనే దృష్టి పెట్టడం. చిన్న విషయాల్లో కోపం, చిన్న తప్పులపైనే ఎక్కువగా బాధపడడం, కోపపడడం. గట్టి పట్టుదల, ఒకసారి నిర్ణయించుకున్నది వదలకుండా చివరి వరకు పట్టుకోవడం. ఇది కొన్నిసార్లు వారికే సమస్యలు తెస్తుంది.
మకర రాశి వారి వ్యక్తిత్వం ఒక కత్తిలాంటిది. అది ఎక్కడ వాడతారో బట్టి ఫలితం మారుతుంది. ఒకవైపు ఈ లక్షణాలు వారిని గొప్ప విజయాలకు నడిపిస్తాయి. మరోవైపు అదే లక్షణాలు కఠినతకు దారితీస్తాయి. దైవం మకర రాశి వారికి ఇచ్చిన గొప్ప వరం సహనం. అదే శక్తిని వాడితే ఏ కష్టాన్నైనా అధిగమించగలరు.
వ్యక్తిగత జీవితం. ఈ నాలుగు రోజుల్లో మకర రాశి వారి వ్యక్తిగత జీవితంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బయట జరిగే సంఘటనలు, ఉద్యోగం లేదా ఆర్థిక సమస్యలు, కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఇవన్నీ మీ మనసుపై భారంగా మారవచ్చు. మీరు ఎప్పటికీ సహనం కలిగిన వారే, కానీ ఈ సమయంలో ఆ సహనం పరీక్షించబడుతుంది. మనసులో కలిగే ఆలోచనలు కొన్నిసార్లు భయాన్ని కలిగిస్తాయి. భవిష్యత్తు ఎలా ఉంటుంది? నా కష్టానికి ఫలితం దొరుకుతుందా? నేను చేస్తున్నది సరైన దారిలో ఉందా అన్న ప్రశ్నలు మిమ్మల్ని వేధించవచ్చు. ఈ ఆందోళన వల్ల మీ నిద్ర కూడా సరిగా ఉండకపోవచ్చు. ఇలాంటి సమయాల్లో మీరు గుర్తుంచుకోవలసింది ఒకటే, సమస్యల నుంచి దూరంగా పారిపోవడం కాదు, వాటిని ఎదుర్కోవడం. మీరు ఒక లోతైన శ్వాస తీసుకుని ప్రార్థనలో కూర్చుంటే మీ మనసు నెమ్మదిగా ప్రశాంతమవుతుంది. ప్రతి ఉదయం పది నిమిషాలైనా ధ్యానం చెయ్యండి. అది మీ ఆలోచనలను సమతుల్యం చేస్తుంది. వ్యక్తిగత జీవితం అనేది మన ఆత్మకు అద్దం లాంటిది. మీలో ఒత్తిడి ఎక్కువైతే మీ చుట్టూ ఉన్న వారికి కూడా అదే ప్రతిబింబమవుతుంది. అందుకే ఈ రోజుల్లో మీరు శాంతిని పొందడం అత్యంత అవసరం. పుస్తకాలు చదవడం, సంగీతం వినడం, ప్రకృతిలో నడవడం ఇవి చిన్న చిన్న మార్గాలు అయినా మీ మనసును తేలికగా ఉంచుతాయి. మకర రాశివారు సాధారణంగా తమ భావాలను బయటకు చెప్పరారు. అన్ని విషయాలను లోపలే దాచుకుంటారు. ఇది ఒక శక్తి అయినప్పటికీ కొన్నిసార్లు భారంగా మారుతుంది. కనీసం ఒక విశ్వసనీయమైన వ్యక్తితో మాట్లాడటం, మీ మనసులోని బాధను పంచుకోవడం కూడా చాలా ఉపశమనం ఇస్తుంది. ఈ రోజుల్లో మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఒక పాఠం నేర్చుకుంటారు. మనశ్శాంతి లేకపోతే ఏ విజయం ఉపయోగం ఉండదు. కాబట్టి ముందుగా మీ మనసును సర్దుకోవాలి. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఈ కాలం మకర రాశి వారికి కొంత కఠినంగా ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు, అర్థం చేసుకోలేని పరిస్థితులు, వాదనలు రావచ్చు. మీరు చెప్పిన మాటను మీ భాగస్వామి తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు చెయ్యని తప్పుకు కూడా మీరు బాధ్యత వహించవలసి రావచ్చు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మాటలతో ఎవ్వరినీ గాయపరచకండి. మీరు ఎంత కోపంగా ఉన్నా మీ భావాలను ప్రశాంతంగా వ్యక్తపరచండి. నిజాయితీతో మాట్లాడితే మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు, లేదా ఆమె అర్థం చేసుకుంటుంది.
ప్రేమ అనేది నమ్మకంపై నిలబడ్డ బంధం. దానిని మీరు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒకరిపై ఒకరు నమ్మకం కోల్పోతే సంబంధం బలహీనమవుతుంది. ఈ కాలంలో మీరు మీ నమ్మకాన్ని చూపించాలి. మీ మాటలు, మీ పనులు, మీ సమయం ఇవన్నీ మీ ప్రేమను బలపరుస్తాయి. అపార్థాలు వచ్చినప్పుడు వాటిని వదిలేయకుండా వెంటనే పరిష్కరించాలి. మీరు మౌనం వహిస్తే అది మరింత పెద్ద సమస్యగా మారుతుంది. అందుకే మాట్లాడండి, వివరించండి, మీ హృదయంలో ఏముందో నిజాయితీగా చెప్పండి. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు ఒక ఆధ్యాత్మిక పాఠం నేర్పిస్తాయి. ప్రేమ అనేది కేవలం ఆనంద క్షణాల్లో ఉండే సంబంధం కాదు. అది కష్టకాలంలో కూడా ఒకరినొకరు నిలబెట్టే బంధం. ఈ పరీక్షను మీరు గెలిస్తే మీ ప్రేమ మరింత గాఢంగా మారుతుంది. వివాహ సంబంధాలు. మకర రాశి వారి వివాహ జీవితంలో ఈ రోజులు సహనం అత్యంత అవసరం. జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలు రావచ్చు. మీరు చెప్పిన మాటను ఆయన లేదా ఆమె తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు అలసటతో మాట్లాడిన ఒక మాట కూడా గొడవకు దారితీసే అవకాశం ఉంది. వివాహ బంధమనేది రెండు మనసులు కలిసే సేతువు. ఆ సేతువు బలంగా ఉండాలంటే అర్థం చేసుకోవడం, సహనం, క్షమించగలగడం అవసరం. ఈ రోజుల్లో మీకు ఆ గుణాలను ప్రదర్శించాల్సిన సమయం. కొన్ని సందర్భాల్లో మీ భాగస్వామి మీకు విరుద్ధంగా ప్రవర్తించవచ్చు. మీరు చేసిన కృషిని గుర్తించకపోవచ్చు. ఇది మిమ్మల్ని బాధపెట్టవచ్చు. కానీ వెంటనే ప్రతిస్పందించడం కాకుండా సమయాన్ని ఇవ్వండి. మౌనం పాటించండి. ఒకసారి వాదనకు బదులుగా శాంతిని ఎంచుకుంటే తరువాత రోజుల్లో మీ బంధం మరింత బలపడుతుంది. వివాహ జీవితంలో కష్టాలు రావడం సహజం. కానీ వాటిని ఎలా ఎదుర్కొంటారో అదే బంధం స్థిరత్వాన్ని నిర్ణయిస్తుంది. మీరు సహనంతో, అర్థం చేసుకోవడంతో, ప్రేమతో ముందుకు వెళితే మీ కుటుంబ జీవితం మరింత బలపడుతుంది. మకరరాశివారు సహజంగా బాధ్యతాయుతంగా ఉంటారు. కుటుంబానికి అంకిత భావంతో పనిచేస్తారు. అదే మీ బలహీనత కూడా. మీరు మీ అలసటను, మీ భావాలను చెప్పకుండా మౌనం వహిస్తారు. ఈ రోజుల్లో మీరు మీ జీవిత భాగస్వామితో ఓపెన్గా మాట్లాడటం అవసరం. మీ మనసులోని మాటలను పంచుకోవడం ద్వారా విభేదాలు తగ్గిపోతాయి. ఈ రోజుల్లో మీరు ఒక పాఠం నేర్చుకుంటారు. వివాహ బంధం అనేది గెలుపోటముల ఆట కాదు. అది ఒకరినొకరు నిలబెట్టే సహవాసం. మీరు అర్థం చేసుకోవడంతో, క్షమించడంతో, ప్రేమతో ముందుకు వెళితే మీ కుటుంబ జీవితం మరింత బలపడుతుంది.
గ్రహఫలాలు. మకర రాశివారి జాతకంలో ప్రస్తుతం శని, గురు, కేతు ప్రభావాలు బలంగా కనిపిస్తున్నాయి. మొదటగా శని ప్రభావం గురించి మాట్లాడితే, శని గ్రహం ఎప్పుడూ మన కర్మలను పరీక్షించే గ్రహం.
అది ఆలస్యాలు, ఆటంకాలు, సవాళ్లు తెస్తుంది. ఈ రోజుల్లో మీరు చేసే పనులు కొంత ఆలస్యంగా ఫలితమిస్తాయి. మీరు ఎంత శ్రమ పెట్టినా ఫలితం తక్షణం రాదు. ఇది మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. కానీ గుర్తుంచుకోండి, శని ఎప్పుడూ కష్టాన్ని వృధా చెయ్యదు. మీరు చేసిన ప్రతి ప్రయత్నానికి సమయం వచ్చినప్పుడు మంచి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇక గురు ప్రభావం చాలా శుభకరంగా ఉంటుంది. గురువు మీ జీవితంలో కొత్త అవకాశాలను తెస్తాడు. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు, వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంట్రాక్ట్లు, విద్యార్థులకు కొత్త అవకాశాలు రావచ్చు. గురు దృష్టి వలన మీ ప్రతిభ గుర్తింపబడుతుంది. మీరు ఇప్పటివరకు చేసిన కష్టాన్ని ఎవరూ గమనించకపోయినా ఇప్పుడు దానికి గుర్తింపు లభిస్తుంది. గురువు శుభ ఫలితాలు ఎప్పుడూ జ్ఞానం, ధనం, పేరు, గౌరవం రూపంలో వస్తాయి. కేతు ప్రభావం గురించి చెప్పాలంటే ఇది ఆధ్యాత్మికతను పెంచుతుంది. ఈ రోజుల్లో మీ మనస్సు ఎక్కువగా భగవంతుని వైపు ఆకర్షితమవుతుంది. ప్రార్థన, ధ్యానం, మంత్రజపం, యాత్రలపై ఆసక్తి పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు లోక జీవితాన్ని నిర్లక్ష్యం చేసి ఆధ్యాత్మికతలో ఎక్కువ సమయం గడపాలనిపించవచ్చు. ఇది మీ మనసుకు శాంతి ఇస్తుంది. అయితే ఒక సమతుల్యం పాటించడం అవసరం. ఆధ్యాత్మికతతో పాటు మీ భౌతిక బాధ్యతలను కూడా నిర్వర్తించాలి. ఈ మూడింటి ప్రభావం కలిసి చూస్తే శని వల్ల మీరు కష్టపడతారు, గురువు వల్ల ఆ కష్టానికి ఫలితం వస్తుంది, కేతువు వల్ల మీ ఆత్మకు శాంతి లభిస్తుంది. ఇది మీ జీవితానికి ఒక సమతుల్యం ఇస్తుంది. విద్య. మకర రాశి విద్యార్థులకు ఈ రోజులు కొంత సవాళ్లు తీసుకొస్తాయి. చదువులో కాన్సంట్రేషన్ తగ్గిపోవచ్చు. మీరు పుస్తకం ముందు కూర్చున్నా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇది ఫలితాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే మీరు మీ దృష్టిని తిరిగి కేంద్రీకరించుకోవాలి. ప్రతిరోజు పది నిమిషాలైనా ధ్యానం చేస్తే మీ కాన్సంట్రేషన్ చాలా మెరుగవుతుంది. అలాగే ప్రార్థన కూడా మీ మనసుకు శాంతి ఇస్తుంది. చదువులో ఒత్తిడి తగ్గుతుంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు ఇది ఒక పరీక్షాకాలం లాంటిది. మీరు చేసిన కష్టానికి తక్షణ ఫలితం రాకపోయినా నిరుత్సాహపడకండి. మీరు పట్టుదలగా చదివితే విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. మకర రాశివారు సహజంగానే కష్టపడే గుణం కలవారు. అదే ఈ కాలంలో మీకు రక్షణ అవుతుంది. ఈ రోజుల్లో మీరు నేర్చుకునే పాఠాలు కేవలం పుస్తకాలకే పరిమితం కాదు, జీవిత పాఠాలను కూడా మీరు నేర్చుకుంటారు. సహనం, శ్రమ, పట్టుదల ఇవే మీకు విజయం దారి చూపుతాయి.
ఉద్యోగం, ఆర్థికం. మకర రాశివారి ఉద్యోగ జీవితం ఈ రోజుల్లో కొంత కఠినంగా ఉంటుంది. పనిలో సవాళ్లు ఎదురవుతాయి. మీరు ఎంత కష్టపడినా కొంతమంది సహచరులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కొన్నిసార్లు మీపై అన్యాయం జరిగే అవకాశముంది. మీ కృషిని గుర్తించకపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కోపం చూపకుండా శాంతంగా ఉండాలి. సమయం మీ నిజాయితీని నిరూపిస్తుంది. మీరు సహనం పాటిస్తే మీ పైస్థాయి అధికారులు చివరికి మీ ప్రతిభను గుర్తిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజులు జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. డబ్బు విషయంలో అజాగ్రత్త చేస్తే నష్టం కలగవచ్చు. అయితే భగవంతుని కరుణతో మీ ఆదాయం క్రమంగా పెరుగుతుంది. మీరు కష్టపడినంతగా ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఇది నెమ్మదిగా జరిగినా స్థిరంగా ఉంటుంది. ఒకేసారి పెద్ద లాభం రాకపోయినా చిన్న చిన్న వనరుల ద్వారా డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఆర్థికపరంగా ఈ రోజులు మిమ్మల్ని ఒక పాఠం నేర్పిస్తాయి. ఆర్థిక నియంత్రణ లేకపోతే ఎంత సంపాదించినా ఉపయోగముండదు. కాబట్టి ఖర్చులో జాగ్రత్త, ఆదాయంలో సహనం, పెట్టుబడుల్లో తెలివితేటలు పాటించడం అవసరం. పరిహారాలు. ఈ రోజుల్లో గ్రహ ప్రభావాలు వల్ల కలిగే ప్రతికూలతలను తగ్గించుకోవడానికి మకర రాశివారు కొన్ని సులభమైన కాని శక్తివంతమైన పరిహారాలు చేయాలి. ప్రతిరోజూ ఉదయం ఓం నమో నారాయణాయ జపించండి. ఇది మీ మనసుకు శాంతి ఇస్తుంది. అలాగే ఇది గురుప్రభావాన్ని బలోపేతం చేస్తుంది. మీకు జ్ఞానం, ధనం, పేరు, గౌరవం లభిస్తాయి. గురువారం విష్ణు ఆలయంలో పసుపు పువ్వులు సమర్పించండి. ఇది మీకు కొత్త అవకాశాలు తెస్తుంది. ఉద్యోగం, విద్య, వ్యాపారంలో శుభఫలితాలు లభిస్తాయి. శనివారం నల్ల నువ్వులు దానం చేయండి. ఇది శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఆలస్యాలు, ఆటంకాలు తగ్గుతాయి. మీరు చేస్తున్న పనులు క్రమంగా సాఫీగా జరుగుతాయి. ఆదివారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి వడపప్పు నైవేద్యం పెట్టండి. ఇది మీ ధైర్యాన్ని పెంచుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ పరిహారాలు కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇవి మీ మనసుకు ఒక స్థిరత్వం ఇస్తాయి. మీరు భగవంతుని ఆశీర్వాదంతో ముందుకు సాగితే ఈ రోజుల్లో ఎదురయ్యే కష్టాలు తాత్కాలికమని మీరు గ్రహిస్తారు.
ఇవే మకర రాశి వారికి ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల ఫలాలు. ఈ ఫలాలు మీ జీవితాన్ని కొత్త మార్గంలో నడిపిస్తాయి. దైవం పంపించే ఐదు సంకేతాలు మీ భవిష్యత్తు బంగారు కాలానికి నడిపిస్తాయి. దయచేసి మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, భక్తితో Lord Vishnu అని కామెంట్ చేయండి. చివరిగా మనం కలిసి జపిద్దాం. ఓం నమో నారాయణాయ.